అయ్యో దిగ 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 నాగన్న నగన్న దిగరాసుందర నాగో నగన్న దిగరాసుందర నాగో నగన్న. అయ్యా నిపడగే మంటడు నగన్న నితోక చిత్తడు నగన్న నితోక చిత్తడు నగన్న. దిగ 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 దిగ. చల్లా గుంజల్ల నగన్న సాగి పండవరు నగన్న సాగి పండవరు నగన్న. దీపడగ మంటడు నగన్న నితోక చిట్టడు నగన్న నితోక చిట్టడు నగన్న. ముయ్యా ముయ్యారు నగన్న మోతలు కొట్టారు నగన్న మోతలు కొట్టారు నగన్న. దిగి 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 దిగి. పర్వతి బేటీకి నగన్న రానే వచ్చనరు నగన్న రానే వచ్చనరు నగన్న. అయ్యా పన్నెండు తిరుతూలే నగన్న ఇప్ప వచ్చనరు నగన్న ఇప్ప వచ్చనరు నగన్న. అయ్యో పుత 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 నాగన్న. అయ్యా పుత పుత నాగన్న నగన్న పూసలు కొట్టెనరు నగన్న పూసలు కొట్టెనరు నగన్న. అరే 12 తిరుతుల పరతాప నాగన్న ఏనాడు మనక తండ్రి చెప్పిన మాట గిరిదాటకుంట ఎట్లాడి గంట చెట్టు మీద ఉండి వస్తున్న మాయమ్మ. సీమెండి కళ్యాణ సిన్ని పార్వతమ్మ రాగి పూసున రంభ పార్వతమ్మ దద్దరు ఇలుకుంట ఏనాడు మనగా గుండమ్మ కాడికి రాని వస్తున్నదమ్మా. అయ్యా అయ్యయ్యా నే సంగమయ్యా రారా నేను ఏమి చేతు సంగమయ్యా రారా సంగమే సంగమయ్యా ఏంటయ్యా ఏం మాయలున్నాయి ఏం మచ్చులున్నాయ్యా?
ఏమైందమ్మా?
రెండు పువ్వులు తీసుకొచ్చి పూజలు కట్టిన్నే ఇంకొక పువ్వు దాడి కోయవరకు వనంగా 12 తిరుతుల పరతాపు నాగన్న మూతలు కొడుతున్న కారణం ఏందయ్యా?
సరేనమ్మా, నువ్వు అక్కడ కట్టే పూజ ఇక్కడ కడితే నీకు సంతానం ఇస్తానన్నా.
అవునయ్యా.
సరే, కట్టిన కాడికి సంతోషము.
ఆ
అక్కడ పాము మూతలు కొడుతుంది, ముసలు కొడుతుంది, పువ్వును తెంపనిస్తలేదు.
ఆ ఆ
సరే, అక్కడ పువ్వు అట్లా ఉండని గాని మరి ఇక్కడ నీకు సంతానం మోడి కడతాన్నా కదా.
ఆ అవునయ్యా.
సరే, ఆ పార్వతి అక్కడ పువ్వు తీసుకురాని పోయినప్పుడే దేవసంగమయ్య ఏమనుకున్నాడు భగవంతుడేమో, తప్పకుండా నీకు అక్కడ ఎండికొండలో కట్టేటి పూజ నాకు ఇక్కడ కడితివంటే, శివమల్ల గుండం కాడ నాకు పూజ కడితివంటే సంతానమిత్తనన్న ఇయ్యల్ల ఈ పొద్దు ఆడి బాల పార్వతమ్మ నాకు పూజ కట్టానమ్మా.
ఆ
ఈ ఆడిదానికి నేను సంతానం ఇయ్యకపోతే నా బతుకు నాకు వంత బతుకు అయిపోతుందని చెప్పి మరి పార్వతమ్మ గర్భం లోపల నేను ఎవరిని అని చెప్పి అరిచేతులంజని కొట్టుకొని అష్టము లోకాలు పారదూడబట్టే అంద్రము లోపాలు కాబట్టి అరిచేతులు అంజనం కొట్టుకొని అష్టము లోకాలు వారు చూస్తుంటే అంజనం లోపల భగవంత తొలదొల దొరకొండ దొరకొండ పట్టవేలే దొర పెద్దిరాజు, పెద్దిరాజు భార్య పెద్దమ్మరాజు, అందరికంటే చిన్నవాడు ఆవుల పోలరాజు, ఆవుల గోవుల మంద లోపల ఉన్నది అమ్మ సవడలమ్మ ఆంధ్ర లోపల దిగుతుంది భగవంత రాజా. అటువంటి సవడలమ్మను పిలుచుకొని నేను ఈ యొక్క ఎట్లానే అంటే పార్వతమ్మకి శివమల్లగుండం కాడ, శివమల్లగుండం కాడ సంతానం మోడి కడతాను శివసంగమయ్యా. ఎండికొండకు వచ్చినాక మరి పాలివల్ల గుడివా పక్కల కొంగెళ్ళాం, దొంగరాజుల గుడి దొంగల కొంగెళ్ళాం అని చెప్పి కారి కష్టాలు పెట్టి, కారి కష్టాలు పెట్టి కాడిపాలు చేస్తానన్నాడు ఆతంగమయ్యా. అయ్యయ్యో మరి ఎట్లాడంటే దొరకొండ పట్టము దొర పెద్దిరాజు ఆవుల పోలరాజు ఉన్న మందల సౌడలమ్మ వనంగా బిడ్డను పిలుస్తూ ఉంటే కొండ కూకలేసి బిడ్డను పిలుస్తుంటే ఆ యొక్క సౌడలమ్మ ఎడమ భుజం మీద ఏట్లాడినట్టు కుడి భుజం మీద కొట్లాడినట్టు ఆ సౌడలమ్మ మరి మా నాయన పిలుపులైన అని చెప్పి ఆ దొరకొండ రాజుల కోరంగా ఆ యొక్క బుద్ధులు చెప్పి జంగమయ్య దగ్గరికి శరవచ్చినది.
లోకాల శంకరద్ద పరిమిడంత దూరం పోయి వనంగా శ్రీనకాంతుడు ఏనాడు వనంగా చిన్నవై కూర్చున్నాడు జనడారమాయమ్మ. ఇయ్యల ఎవరి విలువాలే, ఎవరిని రప్పియాలే, ఈ పార్వతమ్మ కడుపు లోపల ఎవరిని దించాలని చెప్పి అని చేతుల వంజనం కొట్టుకొని ఏనాడి పార చూసినప్పుడు తొలితోన కొండ లోపల ఉల్ల మందలో గోవుల మందలమ్మ చౌడలమ్మ కనిపించినప్పుడే ఇక బిడ్డరావ చౌడలమ్మ చౌడలమ్మ బిడ్డరావ చౌడలమ్మ చౌడలమ్మ అయ్య బాపతి కాలమ్మ బిడ్డ రామరామోయ్ అయ్య చౌడలమ్మ చౌడలమ్మ అయ్య సంపతి కాలమ్మ నాడే రామరామోయ్ అయ్య సాధుకోవ చౌడలమ్మ చౌడలమ్మ నేను చెట్టుగాని పక్కనైతే ఓ దేవతో అయ్య తెల్లని ఉయ్యాలనైతే రామరామ అయ్య ఎడమ కన్ను మెల్లవాడు మెల్లవాడు అయ్య ఎట్టి బాల శంకరుడే రామ రామ అయ్య కుడి కన్ను మెల్లవాడే మెల్లవాడు అయ్య గుడ్డి బాల శంకరుడే రామ రామ నాయన నాయన ఎల్లవరంగా మీద వయ్య పత్తి కింద వయ్య సీమకు కిందేడు లోకాలు మీదేడు లోకాలు అనగా అన్నా అవతారం పెట్టి లోకాల శంకరుడు నేనే ఉన్నా నాయన. గలల కంటుడు గణముఖ నీలకంఠ నిత్యాధర్మ పులిధర్మ పరధర్మ నేను ఉన్న మాయమ్మ. ఇలా పార్వతమ్మ చేతులు నేనే ఇంటిపోతుననుకోని ఏనాడు తొలి దోనకొండ చెవ్వెట్టి పిలుస్తున్నారా నాయన? ఈ తొలి దోనకొండ రాట రామ రామ. అయ్యో దోనకొండ పంచముల్లా రామ రామ. ఆవులల్ల పెద్ద రాజే ఓ దేవుడు. ఈ ఆవులాడే పోలు రాజు రామ రామ. అయ్య పోలు రాజు మందలో నా ఓ నాయనా. అయ్య దేవి సౌడలమ్మ నాట రామ రామ. అయ్య అమ్మ సౌడలమ్మ నాట ఓ దేవుడు. అయ్య కొండకి కరిందరాట రామ రామ. అయ్య నాయనార నాయనారా ఓ నాయను. ఇక ఆపదేవి కలిగినది రామ రామ. సంపదేవి కలిగినదే ఓ నాయను. అయ్య ఆపది కాలంలో నా రామ రామ. నేను ఆదుకుంటే కన్నలైనా ఓ నాయను. అయ్యో సంపద కాలంలో నా రామ రామ. నాయనా నాయనా నాయనా, ఆపది కాలం నాడు ఆదుకుంటానన్ననే, సంపద కాలం నాడు సాదుకుంటున్నావు నాయనా. నీ కడవీర భాగమైపోయి వాపది కలిగింది నాయనా.
అటువంటి సౌడమ్మ ఏనాడు పోతాడు ఆవుల గౌలు మందలకెళ్ళి పోతారా అని ఏనాడు చెప్తున్నదో భగవంతా. దొరకొండ పట్ట వేల దొరపెద్ది రాజులరా తండ్రి. వాళ్ళు 1000 మందిరే గొల్లలు గల్లారా, 1000 మందిరే గొల్లలు గల్లారా. సౌడలమ్మకు అడ్డము తిరిగేనే రావే ఓ బిడ్డ బిడ్డ సౌడలమ్మ, రావే ఓ బిడ్డ బిడ్డ సౌడలమ్మ. బిడ్డ సౌడలమ్మ, నువ్వు బావుల గౌల మందరికి రాకముందు బిడ్డ నీ ఆవులు వినలేవు, కట్టావులు కట్టలేవు బిడ్డ. నువ్వు వచ్చిన వంటవన్నీ సౌలేటి వంట కలిగిందవ్వా. ఇలా ఈ పొద్దు బిడ్డ రావు రాము పోత పోతానంటే రావు రాము. పోయి ఎప్పుడు వస్తావమ్మా రావు, మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా రావు రాము. పాలివాడు పుట్టి బిడ్డే పాలివాడు పగవాడు నిన్ను ముట్టి నిన్ను మరణం చేస్తే నీకేదన్నా ఆపదస్త బిడ్డ.
అన్నయ్యా, కొట్టేది ఎండలో అనగా పెట్టేది గాలుల్లో అనగా వాటి ముందు అనగా వాన కొట్టి అనగా వర్షాలు ఎక్కబట్టి అనగా మనకు పంటలు పండినప్పుడు అన్నయ్యా ఏలాంటి గంటే వనంగా కుంటునమ్మనై వస్తానా అన్నయ్యో. ఓ అన్నయ్యా, అన్నయ్యా, అది కాకపోతే వనంగా దుప్పలన్నమై వచ్చి నీ మంద మీద వస్తానన్నా. ఓ అన్నయ్యా, అన్నయ్యా, అది కాకపోతే వనంగా నేను పోతా పోతానంటున్నవే. చిటికలమ్మనయ్య అన్నయ్యా, నీ మంద మీద వస్తానన్నా. ఆయన ముందర వాన కొట్టివన్నా ఎట్లాడి గంటే వనంగా మా ఇళ్ళ వనంగా ఏలాంటి గంటే కెత్కలారిపోతుంటాయి అన్నయ్యా. అప్పుడు ఏనాటి గంట సాగనంపుడు వేసి నాకు వనంగా మంద పోషమ్మని వనంగా కోకరై కదన్నా, నేను బొట్టు పసుపుదాన్ని వన్నా, ఈ ఎంత ఉన్నా కానీ ఏలాంటి కదంటున్న సౌడలమ్మ దేవి అవ్వలారా. అటక సంపదున్నాడు వీళ్ళనంటారే, కోటి సంపదున్నా నేను కోకరై కదండి, బండెడు బంగారం ఉన్న బొట్టు పిల్లంత బొట్టుదాన్ని అన్నయ్య నేను అనగా. నాకు మనకు కోకరైక పెట్టి అన్నయ్యా కొబ్బరికాయ కొట్టి మెప్పించినట్టయితే ఏడాదికొక్క.